మహాకనక దుర్గా విజయ దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాదరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి దుర్గా విజయ దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత ఓంకార రావాల అలల కృష్ణ తీరంలో ఇంద్రకీలగిరి పైన వెలసెను కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును కావించెను పరమశివుని మెప్పించి పాసుపతము పొందెను విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ నగరము ఈ నగరము జగముల పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము మెలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలమోము కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కుపుడక కరుణా వాత్సల్యం కురిపించే దుర్గ రూపం ముక్కోటి దేవతలందరికీ మణిదీపం దీపం దుర్గా విజయ దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచములు దాల్చిన కనకదుర్గాదేవి భవబంధాలను బాపే బాలాత్రిపురసుందరి నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి లోకశాంతే సంరక్షించే సువంత్రమూర్తి గాయత్రీ అక్షయ సంపదలెన్నో అవనిజనుల కందించే దివ్యరూపిణీ మహాలక్ష్మి విద్యా కవన గాన ముసగు వేదమయీ సరస్వతీ ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించే మహాదుర్గా శత్రునివాసిని సత్యస్వరూపిణి మహిషాసురమర్తిని విజయకరిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మాని దర్శనం దుర్గమ్మాని దర్శనం విజయ నకదుర్గా విజయకనకదుర్గా పరాశక్తిలలినందచరి మహాకనకదుర్గా విజయకనకదుర్గా పరాశక్తిలలినందచరి